Praise the lord. మహోన్నతుడును మహాగణుడు యేసునామములో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లరా, చిన్న మనవి, మా యొక్క ఈ వీడియోస్ మీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి మూడవ మాట ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. ఒకటి రెండు మాటలు మీరు చూడలేనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడ్డది, అక్కడికి వెళ్ళి ఒకటి రెండు మాటలు చూసి తర్వాత మూడవ మాటను మీరు చూడవలసిందిగా ప్రభు పేరు మీకు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన మూడవ మాటను ధ్యానం చేద్దాం. చూడండి, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఇరవై ఏడవ వచనం మనం చూసినట్లయితే, యేసు తన తల్లిని తాను ప్రేమించు శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అతని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం ఏమి చూడగలుగుతామని ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ మనకు కనబడుతుంది. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, తాను ప్రేమించేటువంటి శిష్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరయ్యా అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ప్రేమించేటువంటి దేవుడు, ఆయన ప్రేమమయుడు. ఆయన ప్రేమకు కొదువ లేదు, ఆయన ప్రేమకు అంతము లేదు. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు సిలువలో తాను ఎంతో శ్రమను అనుభవిస్తూ, ఎంతో కష్టమును అనుభవిస్తూ, భరించలేని బాధను భరిస్తున్నటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా తన ప్రియమైన శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని ఆమెను అప్పగిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత ప్రేమ కలిగిన దేవుడో మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకు తన తల్లిని యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యుడికి అప్పగిస్తున్నాడని ఆలోచన చేసినట్లయితే బహుశా ఆ దినములో యోసేపు మరణించి ఉండవచ్చు. తన తల్లి అయినటువంటి మరియకు సరైనటువంటి గృహము లేక, లేదా తన నివాస యోగ్యము కానటువంటి పరిస్థితుల్లో తను ఉందేమో, అందుకనే తన శిష్యునికి ఆమెను అప్పగించాడు. అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, అతడు ఆమెను చేర్చుకొని అనేటువంటి మాట రాయబడి ఉంటుంది. ఇది ఈ ప్రేమ కలిగినటువంటి మాట యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఆ శిలువ పైన మాట్లాడాడంటే, ఈరోజు మనందరికీ కూడా మాదిరికరమైనటువంటి జీవితంను చూపించడానికే యేసుక్రీస్తు ప్రభు వారు ఈరోజు ఈ మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చూడండి, చాలా మంది పిల్లలు కూడా తమ తల్లి నవమాసములు కూడా వారిని కని వారిని పెంచి ప్రయోజకులను చేసిన తరువాత ఈరోజు చాలా మంది తల్లి పిల్లలు ఏం చేస్తున్నారంటే తమ తల్లులు వృద్ధాప్య స్థితికి వచ్చేసరికి, తమ తండ్రులు వృద్ధాప్యానికి వచ్చేసరికి వారిని చేదరించుకుంటూ, వారి మీద విసుక్కుంటూ అనేకమైన అనాథాశ్రమములలోనూ అనేకమైన వృద్ధాశ్రమములకు వారిని పాత్రులుగా చేసేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు అటువంటి అనుభవాలు గుండా ప్రయాణం చేస్తున్న వారిలో మనము కూడా ఉన్నామేమో. యేసుక్రీస్తు ప్రభువారు తాను మరణమైపోతున్న సమయంలో తన తల్లి ఎక్కడ ఒంటరి అయిపోతుందో, తన తల్లి పోషణ ఎక్కడ కష్టమైపోతుందో, తన తల్లి యొక్క సంరక్షణ ఎక్కడ కొదువైపోతుందో అని ఆలోచన చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యుణ్ణి పిలిచి అంటూ ఉన్నాడు, ఇదిగో నీ తల్లి. తల్లిని పిలిచి అంటూ ఉన్నాడు, ఇదిగో నీ కుమారుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరణమైపోతున్న యేసుక్రీస్తు ప్రభు వారు తన తల్లి ఎదుట తన ప్రేమను కనపరిచాడు. ఈరోజు ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మనము మన తల్లిదండ్రుల ఎడ ప్రేమ కనపరచగలుగుతున్నామా? మన తల్లిదండ్రుల పోషణ మనం చూడగలుగుతున్నామా? మన తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు మనం చూడగలుగుతూ ఉన్నామా? మన తల్లిదండ్రుల యొక్క సంరక్షణను మనం చూడగలుగుతూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఈ విషయము యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమను మనకు కనపరుస్తుంది. ఆయన ప్రేమ కలిగిన దేవుడని ఒకసారి రుజువు చేస్తూ ఉంది. ఆ ప్రేమ కలిగిన దేవుడిని ఆరాధిస్తూ ఉన్నావు, ఆ ప్రేమ కలిగిన దేవుడిని సేవిస్తూ ఉన్నావు, నిత్యము కూడా ఆ దేవు ప్రేమ కలిగిన దేవుడిని స్తుతిస్తున్నటువంటి అనుభవాల్లోనే కనబడుతున్నావు. కానీ నిజమైన ప్రేమ నీ జీవితంలోంచి కనబడుతుందా? నీ తల్లిదండ్రుల ఎదుట నిజమైన ప్రేమను నువ్వు చూపించగలుగుతూ ఉన్నావా? నిజమైన ప్రేమతో నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించగలుగుతూ ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీకు ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగూ ప్రేమ కలిగి తన తండ్రికి తన తల్లికి మంచి స్థలంను చూపించడానికి సిద్ధపడ్డాడో, తన తండ్రికి తన తల్లికి ఒక మంచి బాధ్యతను తీశాను. రెండు సార్లు తండ్రి తండ్రి వచ్చేసింది.